Singareni ఎన్నికలపై ఉత్కంఠ నెలకొంది. ఎన్నికలు వాయిదా వేయాలంటూ రాష్ట్ర ఇంధన శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు తదుపరి విచారణ ఈ నెల 21కి వాయిదా వేసింది. ఈ నెల 27న ఎన్నికలు జరగాల్సి ఉండగా ఎలక్షన్లు వాయిదా వేయాలంటూ పిటిషన్ వేశారు. మార్చిలో సింగరేణి ఎన్నికలు నిర్వహించాలని కోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వ మార్పు కారణంగా అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేసేందుకు సమయం పడుతుందని తెలిపారు. ఎన్నికల నిర్వహణ ఇప్పుడే సాధ్యం కాదని కొంత సమయం కావాలని తెలిపారు. పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలంటూ యూనియన్ను ఆదేశించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. Sunil.
Telangana రాష్ట్రంలో Singareni elections ఈ నెల 27వ తారీఖున జరగనున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ని నిర్వహించడానికి మరికొంత సమయం కావాలంటూ కూడా అటు ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల 27వ తారీఖున నిర్వహించడానికి ప్రభుత్వానికి ఇంకా కొంత సమయం కావాలి. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వము అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడానికి కొంత సమయం కావాలి కాబట్టి ఈ ఎలక్షన్స్ ని మార్చిలో వచ్చే సంవత్సరం మార్చిలో నిర్వహించే విధంగా హైకోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా అటు యూనియన్స్ ని తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గతంలో అసెంబ్లీ ఎన్నికలతో సంబంధం లేకుండా అయిపోయిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎలక్షన్స్ కండక్ట్ చేయమని గతంలో ఆదేశాలు జారీ చేశారు. అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు నిర్వహించడానికి మీకు ఏంటి అభ్యంతరం అంటూ కూడా అటు హైకోర్టు ఆ యూనియన్స్ తో పాటు అటు ప్రభుత్వం తీరుపై కూడా కొంత వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై ప్రభుత్వం ఏర్పాటైంది, కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి దాన్ని అధికార యంత్రాంగాన్ని కొంచెం ఏర్పాటు చేయడానికి మరికొంత సమయం కావాలి కాబట్టి ఈ నెల 27వ తారీఖున ఎన్నికలు నిర్వహించకుండా మార్చిలో ఎన్నికలు కండక్ట్ చేసే విధంగా హైకోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా అటు ప్రభుత్వం తరపు న్యాయవాదులు, మరోవైపు యూనియన్ తరపు న్యాయవాదులు హైకోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంతో ఈ నెల 21వ తారీఖున పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా హైకోర్టు యూనియన్ నేతలకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసి తదుపరి విచారణ ఈ నెల 21కి వాయిదా వేయడం జరిగింది. ఇక ఈ నెల 21వ తారీఖున మరి ఎన్నికలు నిర్వహించడానికి హైకోర్టు అనుమతిస్తుందా లేదా అన్నది కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. Jhansi Rani.
Right, thank you Sunil.